తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan. మరొకణం నేను మీ ప్రసాద్. జనసేన బలోపేతానికి పవన్ బ్రహ్మాండమైన వ్యూహం. janasena party 2014లో Pawan Kalyan గారు ప్రారంభించారు. అయితే ఏ కొత్త పార్టీకైనా సరే కార్యకర్తలే బలం. మరి అటువంటిది ఇప్పుడు జనసేన 2024 అంటే 10 సంవత్సరాలు ముగిసే సమయానికి 100% స్ట్రైక్ రేటుతో విజయం సాధించుకుంది. కాకపోతే ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే, అనుకున్నంత స్థాయిలో అయితే ఆ పార్టీకి ప్రతి నియోజకవర్గంలో కేడర్ లేదు. పరిమితంగా కొన్ని నియోజకవర్గాలు, కొన్ని జిల్లాల వరకు మాత్రమే ఉంది. సో ఇప్పుడు Pawan Kalyan గారు దానిపైన కూడా దృష్టి సారిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా జనసేననే బలమైన కేడర్, గ్రామ లెవెల్లో, బూత్ లెవెల్ కేడర్తో పాటు కమిటీలను కూడా నిర్ణయించాలి అని చెప్పేసి వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. ఏ పార్టీకైనా సరే కేడరే బలం కదా. ఎప్పుడో 1982లో స్థాపించిన తెలుగుదేశం పార్టీకి కేడరే బలం. ఆ కేడర్ వల్లనే ఇప్పుడు 4 దశాబ్దాలైనా కానీ బ్రహ్మాండంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో కూడా పట్టు సాధించగలిగింది. అలాగే 2011లో వైసీపీ ప్రారంభించినప్పటికీ ఆ పార్టీ కూడా మంచి కేడర్ను సంపాదించుకోగలిగింది. దానికి గల కారణం అఫ్కోర్స్ కాంగ్రెస్లో ఉన్న కేడర్ అంతా కూడా వైసీపీకి వచ్చిందనుకోండి. అదే సమయంలో ఏదైతే విభజన నేపథ్యంలో కాంగ్రెస్ అతపాతాళం తొక్కబడింది, అంటే స్వయం కృతాపరాధమే అది కూడా. సో ఏదేమైనా తెలుగుదేశం, వైసీపీ ఈ రెండు పార్టీలు కూడా బలమైన కేడర్ను సంపాదించుకోగలిగింది ప్రతి గ్రామంలో కూడా. సో ఇప్పుడు అదే తరహాలో జనసేన కూడా తన యొక్క కేడర్ని, బలాన్ని పెంచుకోవాలి అని వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. తప్పేమి కాదు. అయితే ఇక్కడ సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది కూడా జనసేన ప్రారంభించింది ప్రతి నియోజకవర్గంలో కూడా. సో ఈ క్రమంలో ఇక్కడ కార్యకర్తలే మాకు ప్రధానం, కార్యకర్తలకే పెద్దపీట వేయబోతున్నాము అనేది కూడా జనసేన ఒక ఇండికేషన్ ఇస్తుంది. అందులో ప్రధానంగా ఎవరైతే సభ్యత్వ నమోదు చేసుకుంటున్నారో వాళ్ళకి ఉచిత బీమా. ఏంటా ఉచిత బీమా? సో ఉదాహరణకి ఏ కార్యకర్తకైనా, అంటే జనసేన కార్యకర్తకైనా సరే సభ్యత్వ నమోదు చేసుకున్న తర్వాత తనకి ప్రమాద బీమా కావచ్చు, ఆరోగ్య బీమా కావచ్చు, అలాగే లైఫ్కి సంబంధించి ఇన్సూరెన్స్ అనమాట. ఏదైనా సరే హఠాత్తుగా మరణించిన ఏదైనా కానీ, సో ఒక మరణానికే కాదు ఆరోగ్యానికి సంబంధించి ప్రమాద బీమాకి సంబంధించి కూడా ఖచ్చితంగా పార్టీనే భరాయిస్తుంది అనే భరోసా. సో ఇదంతా భరాయించాలి అంటే ఖచ్చితంగా పార్టీ కార్యకర్త సభ్యత్వ నమోదు అయ్యి ఉంటే అవన్నీ కూడా వర్తిస్తాయి అనేది వాళ్ళు ప్రధాన ఎజెండాగా తీసుకున్నారు. ఇక రెండవది ఏంటి అంటే, ఎవరెవరైతే కార్యకర్తగా జాయిన్ అవుతున్నారో వాళ్ళకి యూనిక్ నెంబర్ ఇస్తారు, దాంతోపాటుగా ఐడి కార్డు, అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ఎవరెవరైతే గ్రామ స్థాయిలో సహా జాయిన్ అవుతారో, నియోజకవర్గాలతో ఎప్పుడైనా భేటీ నిర్వహించినప్పుడు ఆ జాయిన్ అయిన కార్యకర్తలకి Pawan kalyan గారితో ఫోటో కూడా ఉండబోతుందట. సో ఫోటో సెషన్ కూడా ఉండబోతుంది. సో ఆ ఫోటో కోసమైనా సరే ఖచ్చితంగా Pawan kalyan గారి దగ్గరికి అంటే పార్టీలో జాయిన్ అవ్వడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు అనేది మామూలుగా వాళ్ళ యొక్క ఆలోచన అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే Pawan kalyan గారు అనగానే కేవలం ఆయన అభిమానులు మాత్రం ఇప్పటివరకు కూడా కార్యకర్తలుగా ఉన్నారు, మారారు. సో ఇప్పుడు ఏంటి, పార్టీ కేడర్ను పెంచుకోవాలి అంటే ఖచ్చితంగా ఈయన వ్యవహార శైలిని, ఈయన యొక్క విధి విధానాలని అనుసరించి మరి పార్టీలో ఖచ్చితంగా జాయిన్ అయ్యే అవకాశాలు కూడా ఉండేలాగా ఉండబోతుంది. ఇప్పుడు సామాన్యులకు అందుబాటులో ఉండాలి అనేది Pawan kalyan గారి ఎజెండా. మరి ఈ క్రమంలో ఇది కూడా చాలా మంచి నిర్ణయంగా ఉండబోతుంది. సో ఆ విధంగా గ్రామీణ స్థాయిలో కూడా పార్టీ బలోపేతాన్ని చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది అన్నట్లుగా వాళ్ళ యొక్క వ్యూహంగా అనుకోవచ్చు. ఇక దాని తర్వాత మూడవది, నామినేటెడ్ పదవులు ఏవైతే ఉంటాయో ఆ నామినేటెడ్ పదవులన్నీ కూడా పార్టీ కార్యకర్తలకే ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఇప్పుడు ఏదైతే అధికారంలో ఉన్నారో కూటమిగా ఏర్పడి, సో వాళ్ళకి ఖచ్చితంగా అంటే జనసేన పార్టీకి కూడా ఈ నామినేటెడ్ పదవులు ఇవ్వాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారే సూచించారట. ఉదాహరణకి కమిటీ చైర్మన్లు కావచ్చు, అలాగే ఆలయ కమిటీ చైర్మన్లు కావచ్చు, ఉదాహరణకి టీటీడీ కమిటీ చైర్మన్ కావచ్చు, అట్లాగే శ్రీశైలం చైర్మన్ కావచ్చు, అట్లాగే కనకదుర్గమ్మ ఆలయం చైర్మన్ కావచ్చు, ఇవన్నీ కూడా జనసేనకే ఇవ్వాలి. జనసేనకి ఇవ్వాలి అంటే నామినేటెడ్ పదవులు కాబట్టి ఆ ఎవరైతే కార్యకర్తలుగా సభ్యత్వం నమోదు చేసుకున్నారో వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పేసి వీళ్ళ యొక్క నిర్ణయం. సో ఈ విధంగా ఇక్కడ పార్టీలో కార్యకర్తలుగా ఎవరైతే ఉన్నారో సభ్యత్వం నమోదు చేసుకున్న వారికి నామినేటెడ్ పదవులు అనేవి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ఒక భరోసాను కూడా ఇచ్చారు. సో ఈ క్రమంలో ఖచ్చితంగా పార్టీ సభ్యత్వం నమోదు కూడా పెరుగుతూ ఉంటుంది అనేది వాళ్ళ యొక్క వ్యూహంలో భాగంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత నాలుగవది, స్థానిక సంస్థల ఎన్నికలలో టికెట్లు కేటాయింపు. ఇంకొక సంవత్సరంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఉదాహరణకి సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్లు ఇవన్నీ ఎన్నికలు జరగబోతున్నాయి, మున్సిపల్ ఎలక్షన్స్. సో వీటన్నిటి క్రమంలో ఎవరికి టికెట్లు కేటాయించాలి అంటే ఏదో డబ్బున్న వారిని చూడటం అని కాదు, ఎవరైతే పార్టీకి కార్యకర్తలుగా ఉంటున్నారో వారికే టికెట్లు కేటాయించాలి అని చెప్పేసి Pawan kalyan గారు నిర్ణయించుకున్నారంట. సో ఈ క్రమంలో ఎవరెవరైతే కార్యకర్తలుగా ఉన్నారో వాళ్ళకే టికెట్లు కేటాయిస్తే ఖచ్చితంగా అక్కడ సర్పంచులుగానో, ఎంపీటీసీలుగానో, జెడ్పీటీసీలుగానో, లేదా మున్సిపల్ చైర్మన్లుగానో గెలవడానికి అవకాశాలు ఉంటాయి. సో వాళ్ళకే ఆ పదవులు దక్కుతాయి అని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా భావించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ గ్రామ కమిటీలతో వాళ్ళదే ఫైనల్ డెసిషన్. ప్రతిదీ కూడా ఎమ్మెల్యే గారు లేకపోతే పార్టీ సెంట్రల్ కార్యాలయం నుంచి నిర్ణయాలు తీసుకోవడం, Pawan kalyan గారు తీసుకోవడం అని కాకుండా గ్రామ స్థాయిలో ఎవరెవరైతే గ్రామ స్థాయిలో మెంబర్లు ఉంటారో వాళ్ళు ఒక కమిటీగా ఏర్పడతారు. ఆ కమిటీగా ఏర్పడి వాళ్ళందరూ నిర్ణయం తీసుకుంటారు. ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్ కేటాయించాలంటే Pawan kalyan గారు డైరెక్ట్గా అక్కడ నుంచి మానిటర్ చేయరు కదా. అక్కడ గ్రౌండ్ లెవెల్లో అతనికి బలం ఎంత, అతని పరిస్థితి ఏంటి, అతని విధి విధానాలు ఏంటి, అతని గత చరిత్ర ఏంటి, ఇవన్నీ కూడా తెలిసింది ఎవరికి? గ్రౌండ్ లెవెల్లో క్యాడర్కి. సో ఆ నిర్ణయం ఎవరికి వదిలేస్తున్నారు? గ్రామ కమిటీకి. ఎవరెవరైతే ఉన్నారో ఆ కమిటీలో వాళ్ళకి ఇస్తున్నారు. సో ఈ విధంగా ఇది మంచి నిర్ణయమే కదా. ఎందుకంటే పైన ఎక్కడో ఉండి వీళ్ళు ఆ పలానోడికి ఇచ్చేసేయండి అంటే ఇచ్చేస్తారు, మాట కాదనలేక వాళ్ళకి ఉన్న గౌరవానికి. కానీ గ్రౌండ్ లెవెల్లో కమిటీ ఏమనుకుంటుంది, అసలు గ్రామ ప్రజల్లో ఎలా ఉంది అనేది ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి ఆ నిర్ణయాన్ని వాళ్ళకి, ఆ కమిటీలకే వదిలేయాలి అని చెప్పేసి వీళ్ళు తీసుకున్నారు. ఇది ఒక మంచి నిర్ణయంగా భావించవచ్చు. ఎందుకంటే అవి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎదురు దెబ్బలు తగలకుండా ఉండాలి అంటే ఎవరెవరైతే గ్రౌండ్ లెవెల్లో ఉంటారో వాళ్ళని మాత్రమే ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోండి అని చెప్పేసి ఇవ్వడం అనేది ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తున్నారు. సో అది చాలా మంచి నిర్ణయంగా భావించవలసిన అవసరం ఉంది. ఇక దాని తర్వాత ఆరవది, ఎవరెవరైతే క్రియాశీలకంగా అంటే యాక్టివ్గా పార్టీలో ఉంటారో వారికే పెద్దపీట వేయబోతున్నారట. అంటే ఉదాహరణకి సభ్యత్వం నమోదు చేసుకున్నావు, రైట్, కూర్చున్నావు, ఇక అయిపోయింది, నేను పార్టీ మెంబర్నే అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే మాత్రం కాదు. పార్టీ బలోపేతానికి కృషి చేయాలి, యాక్టివ్గా ఉండాలి, ప్రతి ఒక్క దాంట్లో కూడా చురుగ్గా పాల్గొంటూ ఉండాలి. అది కమిటీ మీటింగులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా సరే పార్టీని బలోపేతం చేసుకోగలగాలి. అట్లాంటి వారికి పెద్దపీట వేయబోతుంది, రికగ్నైజేషన్ కూడా ఉండబోతుంది, గుర్తిస్తాం పార్టీలో అనేదే Pawan kalyan గారి వ్యూహం. సో ఇది చెప్పుకోవాల్సి వస్తే ఓ విధంగా పార్టీ క్యాడర్ను పెంచుకోబోతుంది జనసేన. సో ఏదైతే మొన్నటిదాకా హేళన చేశారు చూసారా, ఏముంది ఆ పార్టీకి, ఎక్కడ పెద్ద క్యాడర్ ఉంది, ఏదో ఆ మీసాలు లేనోళ్ళు, ఓట్లు లేనోళ్ళు ఉన్నారే తప్ప సరైన క్యాడర్ ఉందా, సరైన ఓటింగ్ ఉందా, అసలు వాళ్ళ గుర్తే లేదు అని చెప్పేసి మొన్న ఎన్నికలకు ముందు వరకు కూడా హేళన చేశారు. చివరికి ఏమైంది? 100% స్ట్రైక్ రేట్. భారతదేశంలోనే గతంలో ఎన్నడూ లేని విధంగా చరిత్ర సృష్టించింది. సో ఈ క్రమంలో ఇప్పుడు జనసేన 2024 ముందు తర్వాత అన్నట్లుగా ఉంది. సో దాని గురించి ఇప్పుడు ఈ గెలుపు ఏదైతే మొన్న 24 ఎన్నికల్లో వచ్చిన గెలుపు అనేది ఏదో గుడ్డెద్దు చేలో పడినట్టుగా దొరికిపోయింది ఆ విజయం అన్నట్టుగా కాకుండా నిర్మాణాత్మకంగా ఇంకా బలోపేతం కావాలి, ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మండలంలో కూడా తన క్యాడర్ని బిల్డ్ చేసుకోవాలి, నాయకుల్ని రూపుదిద్దాలి. సో ఈ క్రమంలో చేసుకుంటా పోతూ ఉంటే భవిష్యత్ అంతా జనసేనదే అనే భరోసా కూడా Pawan kalyan గారు రానున్న రోజుల్లో ఇవ్వబోతూ ఉన్నారు అన్నట్లుగా సమాచారం. సో ఇప్పుడు ఏంటి అంటే పార్టీ ఏ ఒక్కడిది కాదు, కార్యకర్తలది. నేను సొంత రక్తాన్ని కూడా ప్రక్కన పెట్టానని చెప్పేసి ఇటీవల వ్యాఖ్యలు చేశారు Pawan kalyan గారు. సో నిజమే, ఆయన పార్టీ సిద్ధాంతాల కోసం, పార్టీ ఎదుగుదల కోసం ఎవరిని కూడా స్వార్థ రాజకీయాలు లేకపోతే ఇంకోటో ఇంకోటో అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పక్కన పెట్టేస్తారు. అంతెందుకు మన గెలుపొందిన నాయకులతో కూడా ఆయన ఇదే విషయాన్ని చెప్పారు, మీరు ఎక్కడా కూడా ఏదైనా సరే ప్రలోభాలకు అవినీతికో పాల్పడితే మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు అని చెప్పేసి బహిరంగంగానే చెప్పారు. సో ఆ విధంగా ఉంటుంది. మీరు ఏదైనా కావాలంటే ఇప్పుడు వీడు వెళ్ళిపోయాడు పార్టీని అని చెప్పేసి అన్నారు. సో ఆ విధంగా ఆయనకి బలమైన కేడర్ కావాలి, మంచివారు కావాలి, విద్యావంతులు కావాలి, నీతిమంతులుగా ఉండాలి అనేది తన యొక్క కోరిక. మరి చూద్దాం ఇప్పుడు ఆయన ఏదైతే ఈ యొక్క అట్రాక్టివ్గా నిర్ణయాలు తీసుకున్నారో ఆ సభ్యత్వ నమోదుకి ఏ విధంగా బలోపేతం చెందబోతుంది భవిష్యత్తులో అనేది ప్రజల చేతుల్లోనే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జనసేన బలోపేతానికి Pawan kalyan గారు బ్రహ్మాండమైన వ్యూహం అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.